పరిపూర్ణ అనుగ్రహం కటాక్షం.
అందరూ గట్టిగా చప్పట్లు. చెప్పాను కదా, అమ్మ ప్రేమకు వైశాల్యం ఎక్కువ, నాన్న ప్రేమకు లోతు ఎక్కువ.
బంగారు తల్లి
మన నాన్న ప్రేమ ద్వారానే ఈ నృత్యం సంచరించుకుంది.
బాగా చేశావు. Give the big ఒకసారి దా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వంగ తేజస్వి పాట ఇవ్వండి అక్కడ.
చాలా బాగా చేశావు.
మన మరి ఒక
మరొకరు మనకు ములుగు గడ్డ మీద కూడా కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. కోకలుగా ఎందుకున్నారంటే రామప్ప కళావైభవంతో పుట్టినవారు. ఆ యొక్క ఈ ములుగు రామప్ప కళా శిఖలో పుట్టినటువంటి పూర్ణాచార్య గారు బండార్పల్లి నివాసి, 500 పాటల గేయ రచయితగా సినీ రంగలీలలో వెలిసిన ఒక దివ్యగా మరియు గత సంవత్సరం కూడా వారు ఈ కార్యక్రమానికి వచ్చేసారు. వారు ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా వేదిక మీదకి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి ఎవరు కూడా బాధపడవద్దు. అంటే చాలా వరకు అన్ని సమకూర్చాము, అయినా కూడా నిల్చున్నారు అని అంటే దినదిన అభివృద్ధి చెందుకుంటే చెప్పాను కదా, ఇంతింతై వట్టుడింతై అన్నట్టుగా ఎదిగినది కాబట్టి కొంచెం మీరు నిలబడ్డందుకు మీకన్నా మేము ఎక్కువ చింతిస్తున్నాము.
జై శ్రీరామ్. ఓ యంగ్ రచయిత, వెరీ గుడ్. వెరీ
దయచేసి మా సహోదరులకు పెద్ద మనసు, కొంచెము మీరు నిలబడి మన సహోదరుమణులకు కొంచెం స్థానం ఇస్తే మన మాతృమూర్తులకు మనం గౌరవించిన వాళ్ళమైతాము. వాళ్ళు అక్కడ నిలబడి వీక్షిస్తూ ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దయచేసి మీరు కొంచెం నిలబడి వాళ్ళకు స్థానం ఇవ్వండి. ఇక్కడ మధ్యలో కూడా కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. దయచేసి మెల్లగా ఈ మధ్య నుంచి మీరు లోపలికి వెళ్తే అక్కడ కూర్చోగలుగుతారు. మధ్యలో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, దయచేసి ముందుకు వెళ్ళండి. మీకు కలిగిన ఈ ఇన్కన్వీనియన్సీకి మేము చింతిస్తున్నాము. తర్వాత వేల మంది ఇక్కడ ఇంతమంది ఒకరోజు విజయదశమి రోజు విజయాన్ని చేకూర్చి ఇక్కడ కలిసి ఉన్నాము అంటే దీని వెనకాల కనిపించని చాలా శక్తులు ఇక్కడ మనకు పనిచేశాయి. ములుగు ధర్మ జాగరణ సమితి అధ్యక్షులు శ్రీ గండ్రకోట కుమార్ గారు, ఉపాధ్యక్షులు రాసమల్ల శివాజీ గారు, ఇంకొక ఉపాధ్యక్షులు ఓడ రాజు గారు, ప్రధాన కార్యదర్శి గందె రాజు గారు, కోశాధికారి చలమల్ల రాజేందర్ గారు, అనుముల సురేష్ గారు, జాయింట్ కోశాధికారి దిడ్డి రాజకుమార్ గారు, ప్రధాన కార్యదర్శి లౌడియా రమేష్ గారు, కార్యదర్శి కోడెపాక మహేందర్ గారు. వీరు ఎన్నో రాత్రి పగలు కష్టపడితే కానీ ఇవాళ ఇక్కడ మనం ఇన్ని వెలుగుల మధ్యలో ఇంతమంది మధ్యలో కూర్చొని ఈ పండుగ వాతావరణాన్ని మనం జరుపుకుంటున్నాము. ఇంతమంది మహానుభావుల మధ్యలో మనం ఉన్నాము అని అంటే వీరందరూ కూడా ఇక్కడ కష్టపడి ఉన్నందువల్లనే మనం అందరం ఉన్నామని మరి ఒకసారి మీకు తెలియజేసుకుంటూ.
మేడం, క్రాకర్స్, మేడం,
సంఘ తేజస్వి సిద్ధంగా ఉండాలని.
క్రాకర్స్ కొంచెం దూరం కాల్వమని చెప్పండి ప్లీజ్.
గట్టిగా.
ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
క్రాకర్స్ కొంచెం దూరంగా కాలవండి. మ్యూజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. క్రాకర్స్ వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళండి. సంఘ తేజస్వి వచ్చే ముందు మాధవి గారు ఒక చిన్న పాటతోని మీ ముందుకు వస్తుంది. ఎక్కువ సమయం తీసుకోకండి, చాలా మంది కళాకారులు ఉన్నారు, చిన్న వయసు కళాకారులు కూడా ఉన్నారు. వాళ్ళకు రేపు స్టేజ్ ఇవ్వాలి అంటే ఇవాళ మనం ప్రోత్సహించాల్సి ఉంటుంది. దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి అందరినీ రప్పించుకుంటున్నాం త్వరగా.
రాయందర్ నుంచి పంపి అని చెప్పు.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే ములుగు జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు. అందరికీ దసరా శుభాకాంక్షలు.